శుక్రుడికి ప్రదక్షిణాలు చేసుకోవాలి. ఇరవై వారాలు ఇరవై సార్లు. శనివారం శని బాగాలేదనుకో ఏం చేయాలి? శనివారం శనివారం నవగ్రహాలకి ప్రదక్షిణాలు చేసుకోవాలన్నమాట. రాహువు కేతువు బాగాలేదనుకో దానికి మనం కాళహస్తి కానీ కాకాని కానీ వెళ్ళి రాహుకేతులకి పూజా కార్యక్రమాలు చేసుకోవాలన్నమాట. కాబట్టి మీ మీ జాతక రీత్యా ఏ గ్రహాలైతే బాగాలేదు ఆ గ్రహాలకి శివాలయంలో ప్రదక్షిణాలు చేసుకుని వాటికి సంబంధించిన ధాన్యాలు దానాలు చేసుకుని స్వామివారి యొక్క గ్రహ దోషాలు తొలగిపోయి భగవంతుడి యొక్క అనుగ్రహాన్ని ఈ పరమరాశుల వారు కూడా పొంది మీ జీవితంలో కష్టాలు వచ్చినా సుఖాలు వచ్చినా జరగాల్సిన కార్యక్రమం జరగక మానదు. కాబట్టి మనం చేయాల్సింది దైవారాధన. అంటే మానవ ప్రయత్నంగా మనం దైవాన్ని నమ్మి దైవ ప్రదక్షిణాలు చేసుకుంటే ఆయన వందలో కనీసం ఇరవై శాతమో ముప్పై శాతమో తొలగిస్తాడు. ఏమంటే నేను ప్రదక్షిణాలు చేసేసాను, ఆ గ్రహానికి దానం ఇచ్చేసానంటే కుదరదు. మన జాతకరీత్యా మనం పడాల్సిన కష్టాలు పడాల్సిందే. కానీ ఈ ప్రదక్షిణాలు చేయటం వల్ల ఏంటి లాభం మనకి? కొంతలో కొంతైనా సరే ఉపశమనం కోసమే. అంటే వందలో ఇరవై శాతం, పది శాతం, ముప్పై శాతం మహా బాగుంటే మినిమం పది శాతం, ఇంకొద్దిగా బాగుంటే వందలో ఇరవై శాతం, ఇంకొద్దిగా బాగుంటే ముప్పై శాతం ఈ కష్టాల నుంచి తొలగుతామన్నమాట. మిగతా సెవెంటీ శాతం, ఎయిటీ శాతం, నైంటీ శాతం దీంట్లో ఉన్నదాని ప్రకారంగా మనం కష్టాలు ఇబ్బందులు పడాల్సిందే, అవి మానక తప్పదు. మనకున్న దాంట్లో ప్రదక్షిణాలు చేసుకుని ఒక పది శాతం కానీ ఇరవై శాతం కానీ కష్టాలు తొలగించుకుంటాయి. సర్వే జనా సుఖినో భవంతు.